BRS BJP చీకటి ఒప్పందం బయట పెట్టిన మన ఎమ్మెల్సీ కవిత గారికి కృతజ్ఞతలు మరోసారి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఆ కామెంట్ చూస్తే మరీ ఘోరంగా నవ్వొస్తుంది ప్రజలారా. ఆ కామెంట్ ఒకసారి మీరు కూడా చదువురు, సోషల్ మీడియాలో పెద్ద ట్రోల్ అవుతున్నాయి. ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వస్తుందట. కవిత గారు, మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సి అని తూ అని ఉంచి పంపిస్తారు కానీ మిమ్మల్ని మాత్రం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోరు. మీరు అక్కర్లేదు కాంగ్రెస్ పార్టీలో కూడా. మీరు అసలు వస్తానా కానీ మేము వద్దనే అంటాం. నువ్వు వేరే పార్టీ పెట్టుకుంటావు పెట్టుకో, మాకేం అది అభ్యంతరం ఏం లేదు. ఆ మీ నాయనతోని ఏదో దూరం, మీ నాయన నువ్వు కొట్లాడుకొని, మీ అన్న నువ్వు కొట్లాడుకొని ఏదో పెద్దగా ఏదో తెలంగాణ రాష్ట్రానికి ఏదో ఒరిగినట్టు ఏదో తెచ్చిపెట్టినట్టు ఇదంతా టైం అంతా వేస్ట్, టైం అంతా వేస్ట్ ఆఫ్ టైం ప్రజలారా. మీరు కూడా ఆలోచించారు, పెద్దగా పట్టించుకోకరి, అవసరం లేదు. అక్కరన్ ఈ దొంగన కొడుకులు ఈమె ఆమె జైలు ఉన్నప్పుడు కూడా ఎన్నో వేల కోట్లు స్కామ్ చేసిందో, లిక్కర్ ఆయన అని పేరు వచ్చే లిక్కర్ స్కామ్ చేస్తాను ఆమె జైల్లో కూర్చోబెట్టారు. ఇవన్నీ పనికొచ్చే ముచ్చట్లు కావు. ఆమె బీజేపీ బీఆర్ఎస్ విలీనం చేసుకుంటుందని చెప్పి పెద్దగా ఏదో ఒక అదేంది ఒక గేమ్ ఒక గేమ్ ట్రాక్ లా పడేస్తుంది తెలంగాణ ప్రజలు.